ఓకే ఓకే. ఇవాళ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారి అధ్యక్షతన పార్లమెంట్ పార్టీ మీటింగ్తో పాటు మంత్రివర్గ సమావేశం కంబైన్డ్గా జరిగింది. వినూత్న రీతిలో కొత్త తరహాలో ఇవాళ పార్లమెంట్ సభ్యులకి కేంద్రం నుంచి వివిధ మంత్రివర్గ శాఖలని కేటాయించడం జరిగింది. వారు ఒక్కొక్క పార్లమెంట్ సభ్యుడికి 3 నుంచి 4 కేంద్ర మంత్రివర్గ శాఖలు అప్పగించడం జరిగింది. ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, అధికారులు కానీ, ఎంపీలతో కలిసి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా ఏ డిపార్ట్మెంట్లో ఏ విధమైన పథకాలు ఉన్నాయో, ఆ పథకాల్లో ఏ విధంగా వస్తున్నాయో, పథకాల్లో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాటాల గురించి చర్చించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ఎంపీలుగా మరింత బాధ్యత మా మీద పెరిగింది. ఎందుకంటే రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఇటువంటి ఆందోళనకరమైన రాష్ట్ర పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే కేంద్రం యొక్క సహాయం అవసరం. కాబట్టి మా అందరికీ కొన్ని శాఖలు కేటాయించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ శాఖలకు సంబంధించి ఆ ఎంపీ, ఆ శాఖల యొక్క సెక్రటరీలు కానీ లేకపోతే మంత్రులు కానీ అందరం కలిసికట్టుగా కేంద్ర మంత్రి గారి దగ్గరికి కానీ క్యాబినెట్ దగ్గరికి కానీ వెళ్ళి ఆ సమస్యలు కాకుండా ఆ పథకాలు కూడా తెచ్చుకునే విధంగా మంచి ఒక చక్కటిగా ముఖ్యమంత్రి గారు వివరించారు. తప్పకుండా ఇవాళ మంచి కోఆర్డినేషన్తో మేమందరం కలిసికట్టుగా ఉండి వివిధ శాఖల నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా కేంద్ర పథకాలలో రాష్ట్రానికి అత్యధిక వాటా వచ్చే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేయటమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. రేపు రాబోయే బడ్జెట్లో మేము అనుసరించాల్సిన వ్యూహం, అంతేకాకుండా రేపు రాబోయే సమస్యలు, మేము ప్రశ్నించాల్సిన విషయాలు అన్నీ కూడా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. అందరం కూడా వాటిని చాలామంది వాళ్ళ ఎంపీలం కొత్తవారం, పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా ప్రశ్నోత్తర సమయంలో మేము హాజరు కాబోతున్నాం. ఏ విధంగా ఒక పార్లమెంటు సభ్యులు వ్యవహరించాలో తీరు కూడా వారు వివరించడం జరిగింది. అన్నీ అందరం కూడా కూర్చొని చక్కటి సమావేశం జరిగింది. తప్పకుండా ఆయన చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా పాటించి మేమందరం కలిసికట్టుగా రాష్ట్రానికి అధిక నిధులు వచ్చే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా
ఇవాళ అది కూడా సార్ రివ్యూ చేయడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నిజంగా 4 రాజకీయ హత్యలే జరిగినాయి. 4 రాజకీయ హత్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు. సఫరర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అన్ని అబద్ధాలు, బూటక ప్రచారాలు చేస్తున్నారు. వాటిని జాగ్రత్తగా ఖండించడమే కాకుండా ఇవాళ హోంమంత్రి గారికి, అందరు ఎంపీలకి, లేకపోతే మంత్రివర్గం అందరికీ కూడా సరిగ్గా రివ్యూ చేసి దానిని ఏ విధంగా అబద్ధాన్ని తిప్పికొట్టాలో, అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టాలో వారు వివరించడం జరిగింది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో ఇటువంటి దాడుల సంస్కృతి ఉందంటే ముఖ్యంగా గంజాయి, మాదక ద్రవ్యాలు, అంతేకాకుండా చీప్ లిక్కర్ వల్లే వస్తుందని ఇవాళ సమావేశం అభిప్రాయపడింది. అటువంటి అరికట్టి ఒకటే చెప్పారు, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలైనా ఎవరిని కూడా శాంతి భద్రతలో విపేక్షించం, ఎవరు కూడా ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు, మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి అని వారు ఉద్బోధించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా అటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ లేం. ఏదో క్షణికావేశంలో నిన్న కూడా మనం చూస్తే ఇద్దరు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణని తెలుగుదేశం వారు చేసిన ఘర్షణగా చిత్రీకరించారు. ఇటువంటి అబద్ధ ప్రచారాలన్నీ మేము ఢిల్లీలో తిప్పికొడతాం.
సార్, రాష్ట్రపతి పాలన తీసుకురావాలి ఏపీలో అని ఢిల్లీలో అదే మోటోగా పనిచేయాలి ఎంపీలకి మార్నింగ్ ఆయన దిశానిర్దేశం.
అందుకే చెప్పేది అన్నీ కూడా అబద్ధ ప్రచారం. ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా నిజం చెప్పి ఎరగని ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రపతి పాలన తేవాలని వారు అనుకునేటట్టయితే దాంట్లో ఎక్కువ దాడులు చేసింది కూడా వైకాపా వాళ్ళే. కాబట్టి ముందు వాళ్ళని అరెస్టు, ఎవరు ఎటువంటి శిక్ష చేసినా రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరిని దోషులను విడిచిపెట్టదు. మీ దగ్గర నిజంగా 65 మంది హత్యలు జరిగినాయని మీ దగ్గర డేటా ఉంటే బయట పెట్టండి, శిక్షిస్తాం. మీ దగ్గర డేటా లేకుండా మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి వారు వాళ్ళ సమావేశంలో వివరించడం జరిగింది. మేము కూడా అదే ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పకుండా ఏం జరిగినాయో ఇన్సిడెంట్లు చూపించండి, సాక్ష్యాలు చెప్పండి. అంతేగాని గ్లోబల్స్ ప్రచారం చేసి ఇటువంటి అబద్ధపు బూటకపు కబుర్లు మరొకసారి చెప్పొద్దని గట్టిగా మేము ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే మా హోంమంత్రి వారు కూడా క్లియర్గా ముఖ్యమంత్రి వారు చెప్పారు, ఏదున్నా ఎటువంటి వారినైనా శిక్షించాలి. ఎక్కడా కూడా మేము నలుగురు మాత్రమే కనపడ్డారు కాబట్టి ఈ నలుగురు కూడా దాంట్లో తెలుగుదేశం సానుభూతి పరులు కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి వారినైనా శిక్షించమని కోరటం జరిగింది.
మీకు ఏం బాధ్యత ఇచ్చారండి మీకు?
నాకు ముఖ్యంగా హోంశాఖ, అంతేకాకుండా విమానయాన శాఖ మరియు రక్షణ శాఖ నాకు అప్పగించడం జరిగింది.
వాటిలో ఫాలో అప్ మీరు చేస్తారు.
వాటిని మొత్తం ఫాలోఅప్ మేము చేస్తాం. అంతేకాకుండా రాష్ట్ర విభజన సమయంలో ఎదురైన సమస్యలు అప్పటి నుంచి మనకు అలాట్ కావాల్సిన అన్ని నిధులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే.
మన
మాట్లా.
సార్ రండి, నేను వెళ్ళిపోతాను.
ఎందుకు మీరు లేకపోతే ఎలా?
మా అధ్యక్షుని వారు ఉన్నారు.
అందరూ ఉండాలి. నేను ఓకే, అందరూ ఓకేనా? మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. దానికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే మా పార్లమెంటరీ పార్టీ నేత లావు కృష్ణదేవరాయలు గారు, ఎంపీలు, కేంద్ర మంత్రులుగా నేను, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర మంత్రులు అందరూ కూడా కలిసి హాజరు కావడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయం, ఎప్పుడు పార్లమెంటు సమావేశాలు జరిగినా సరే పార్టీ పరంగా ఒక పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని నిర్వహించుకొని ఢిల్లీలో జరుగుతున్నటువంటి సమావేశాలు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున మనం అక్కడ రిప్రజెంట్ చేయాలి, మన సమస్యల్ని ఏ రకంగా ఢిల్లీ వరకు తీసుకొని వెళ్ళాలనేది తరచూ కూడా ఆనవాయితీగా జరుగుతున్నటువంటి సమావేశం. అందులో ఇప్పుడు మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల్లో ఒక హిస్టారిక్ మ్యాండేట్, అన్బిలీవబుల్ పద్ధతిలో ఎప్పుడు ఎవ్వరు కూడా అనుకోనటువంటి రీతిలో ఈరోజు కూటమి గెలవడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోదీ గారు మీద ఉన్నటువంటి నమ్మకంతో 164 సీట్లు ఈరోజు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వంలో chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేశారు. అలాగే 25 ఎంపీ సీట్లలో 21 ఎన్డీఏ కూటమికే ఈరోజు కేటాయించారు. అంటే ఎంత పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఈరోజు ఎన్డీఏ మీద ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. ఆ ఎక్స్పెక్టేషన్స్ని మనం చేరుకోవాలంటే, మా ప్రజలకి మా మీద ఉన్నటువంటి నమ్మకానికి మేము న్యాయం చేయాలనంటే ఒక కొత్త పద్ధతిలో ఈ యొక్క పార్లమెంటరీ పార్టీ సమావేశం కానీ ఢిల్లీతో ఉన్నటువంటి అనుబంధాన్ని, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మరింత బలంగా కోఆర్డినేట్ చేసుకొని ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద ఒక కొత్త పద్ధతిలో ఈ మీటింగ్ జరిగింది. అందుకనే ఎప్పుడూ లేని విధంగా ఎంపీల తాలూకా మీటింగ్లో రాష్ట్ర మంత్రులను కూడా ముఖ్యమంత్రి వర్యులు పిలిచి ఆహ్వానించడం కూడా జరిగింది. మరి కొత్త పద్ధతి ఏంటంటే ఎంపీలందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంటు, మినిస్ట్రీస్ పరంగా ఒక డిపార్ట్మెంటు, అలాగే కేంద్ర పరంగా ఉన్నటువంటి మినిస్ట్రీస్ ఒక డిపార్ట్మెంట్ అటాచ్ చేసి వాళ్ళిద్దరి మధ్యలో రాష్ట్రానికి కేంద్రానికి మధ్యలో వారధిగా ఎంపీలని ఈరోజు అదనంగా ఒక బాధ్యత ముఖ్యమంత్రి వర్యులు మాకు అప్పచెప్పడం జరిగింది. మరి ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కష్టాలు ఊబిలో నుంచి, అప్పులు ఊబిలో నుంచి, ఈ ఆర్థిక నష్టం నుంచి బయటకు తీసుకొని రావాలనంటే కేంద్రం తాలూకా సహకారం ఎంతైనా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల కంటే కేంద్ర పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మా ఎంపీలు మరి ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి రేపు భవిష్యత్తులో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఆ లిస్టుల ప్రకారం ఎవరికి ఏది ఇచ్చారనేది కూడా తర్వాత మీడియా మిత్రులతో మేము షేర్ చేయడం కూడా జరుగుతుంది.
మరి వస్తున్నటువంటి సమావేశాల్లో బడ్జెట్ తాలూకా సమావేశాలు కాబట్టి చాలా స్కీమ్స్ ద్వారా నిధులు ఇందులో కేటాయించబడతాయి కాబట్టి దాన్ని ఒక ఇండికేషన్గా తీసుకొని అన్ని శాఖల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన ప్రాంతానికి నిధులు తీసుకొని వచ్చే విధంగా కొన్ని సూచనలు సలహాలు కూడా chandrababu naidu గారు మాకు ఇవ్వడం జరిగింది. ఆయన తాలూకా ఆలోచన, ఆయన తాలూకా ఉద్దేశం, ఆయన తాలూకా పట్టుదల అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి. ఒకసారి నష్టపోయాం విభజన చేసిన తర్వాత, కానీ ఆ నష్టాన్ని సమకూర్చుకొని ముందుకు నడవడానికి chandrababu naidu గారు 2014 నుంచి 19 వరకు అద్భుతమైనటువంటి పునాదులు మన రాష్ట్రంలో వేయడం జరిగింది. కానీ 2019లో ఎప్పుడైతే అధికారం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారో ఆ 19వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఈ నష్టం కేవలం మనకు మనం అనుభవించిందే కాదు. మొన్న మీకు గుర్తుంటే ఢిల్లీకి ముఖ్యమంత్రి గారు వచ్చి అక్కడ అనేకమైనటువంటి కేంద్ర మంత్రులు కలిసినప్పుడు కేంద్ర మంత్రులతో chandrababu naidu గారు ఒక లిస్టు తీసుకొని వచ్చి, అయ్యా మా రాష్ట్రానికి ఈ నిధులన్నీ కూడా కావాలని కేంద్రానికి, కేంద్ర మంత్రికి chandrababu naidu గారు ఒక లిస్ట్ ఇస్తే కేంద్ర మంత్రులు కూడా ఒక లిస్టు పట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను, నాకున్న 10 సంవత్సరాల అనుభవంలో ఎప్పుడూ జరిగి ఉండదేమో. ఆ కేంద్ర మంత్రులు తిరిగి ముఖ్యమంత్రి గారికి కూడా ఒక లిస్ట్ ఇచ్చి, మీ 5 సంవత్సరాలు మీరు లేనప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవన్నీ కూడా అవకతవకలు జరిగాయి, ఈ కంప్లైంట్స్ మా డిపార్ట్మెంట్ నుంచి వచ్చాయని అవి కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అంటే కేంద్రానికి కూడా ఏ రకంగా ఈ రాష్ట్రం నష్టపోయిందనేది వాటన్నిటి మీద కూడా అవగాహన ఉంది. సో ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కోఆర్డినేషన్తో ఈరోజు ముందుకు వెళ్తాయని కూడా తెలియజేసుకుంటున్నాను. చాలా ప్రాజెక్టులు ఏవైతే గత 5 సంవత్సరాలు కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టిలో కొన్ని తీసుకొని రావడం జరిగింది. అలాగే ఎంపీలు కూడా వాళ్ళ తాలూకా పరిధిలో, వాళ్ళ తాలూకా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలు కూడా కొన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. రానున్న కాలంలో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటామని కూడా chandrababu naidu గారు మాకు హామీ ఇచ్చారు. ముఖ్యంగా మేము ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకా అంశాన్ని మేము తీసుకొని వచ్చాం. అది ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదని కూడా ఘంటాపదంగా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి కోఆర్డినేషన్ అంతా కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో చేస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ స్టీల్ ప్లాంట్ని కూడా ఈరోజు మళ్ళీ రివైవ్ చేయడానికి, ముందుకు నడిపించడానికి మన విజయనగరంలో మెగ్నీషియం తాలూకా మైన్స్ ఉన్నాయి గర్భంలో, అలాగే శాండ్ మైన్స్ కూడా అక్కడ ఉన్నాయి. అది స్టేట్ గవర్నమెంట్ కేటాయించాలి, రెన్యువల్ చేయాలి ఆ లీజెస్ కూడా, అవి కూడా మేము ప్రస్తావించాం. ఇమీడియట్గా ఆ లైసెన్స్లు అన్నీ కూడా రెన్యువల్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎంత పట్టుదలతో కార్యక్రమాలు చేస్తున్నామన్న దానికి అది కూడా ఒక ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే రైల్వే జోన్ తాలూకా ఇష్యూ, మరి 10 సంవత్సరాలుగా నేను చాలా కష్టపడ్డాను రైల్వే జోన్ గురించి. అది కూడా ఈరోజు ఒక ల్యాండ్ తాలూకా సమస్య వల్ల ఆగిపోయింది. దాని మీద కూడా అక్కడ వైజాగ్లో కలెక్టర్ గారితో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరితో మాట్లాడాం. దీని మీద మరి పల్లా శ్రీను గారు, భరత్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తరచూ దీని మీద కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. రైల్వే జోన్కి కావాల్సినటువంటి ల్యాండ్ని కూడా స్పీడప్ చేసి అతి త్వరలో అది కూడా ఆపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో మేము మాట్లాడుకున్నాం. అది పబ్లిక్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చాలా ఇష్యూస్ వచ్చాయి. 5 సంవత్సరాల్లో మీరు చూసుకుంటే ఎక్కడా కూడా ఆర్థిక వ్యవస్థ అనేది సరిగ్గా లేనటువంటి సందర్భంలో 4 వైట్ పేపర్స్ కూడా రాష్ట్రానికి సంబంధించి రిలీజ్ చేశారు. అది కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. మొన్ననే అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, మీ వైట్ పేపర్స్ చూసిన తర్వాత మాకు తెలుస్తున్నాయి ఎంత స్థాయిలో అక్కడ అవినీతి జరిగింది, ఎంత స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టారు వాళ్ళని. మరి అలాగే రేపు రాబోతున్నటువంటి అసెంబ్లీలో కూడా మరొక 3 వైట్ పేపర్స్ను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకి కూడా ఒక అవగాహన రావాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒక్కసారి అందరూ అవగాహన చేసుకుంటే రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేస్తారనే ఉద్దేశంతోనే chandrababu naidu గారు ఆ యాక్టివిటీని కూడా చేపట్టడం జరుగుతుంది. మేము కూడా ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్న మా ఎంపీలు కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు వారధిగా పనిచేస్తున్న వాళ్ళందరి మీద చాలా ముఖ్యమైనటువంటి బాధ్యత ఉందని chandrababu naidu గారు మాకు గుర్తు చేయడం జరిగింది. ఆ బాధ్యతని మేము అందరం కూడా స్వీకరించి మరి రాష్ట్రానికి కేంద్రానికి ఒక చక్కనైనటువంటి పద్ధతిలో ప్రతి ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా రాష్ట్రానికి తీసుకొని వచ్చే క్రమంలో మేము పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏం ఆశిస్తున్నారు ప్రధానంగా?
కేంద్ర బడ్జెట్కి సంబంధించి రాష్ట్రానికి ఏ ఏ సమస్యలు ఏ ఏ డిపార్ట్మెంట్స్లు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా chandrababu naidu గారు కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. బడ్జెట్ రూపంలో ఏవేవైతే మన రాష్ట్రానికి రోడ్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, లేకపోతే సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానివ్వండి, ఏవేవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం జరిగేలా ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చేశారు. రేపు బడ్జెట్లోనే మీరు చూస్తారు అది ఏ రకంగా ఉంటుందని.
సార్ ఇప్పుడు
లేకపోతే ముందు వీళ్ళు కూడా మాట్లాడాల్సి ఉన్నాయి, ఒకటి మాట్లాడేస్తే ఇంకా అలాగే క్వశ్చన్స్కి వెళ్దాం.
సార్ సార్ ఒక చిన్న విషయం. రాష్ట్ర గవర్నమెంట్లో మ్యాచింగ్ గ్రాంట్స్ విషయంలోనే ప్రధానంగా డబ్బులు రాకపోవడం అనేది ప్రధానమైన సమస్యగా ఉంది.
ఎస్ ఎస్ ఎస్
సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చే ఆర్థిక వెసులుబాటు ఉందా? దానికి ఏం చేయబోతుంది?
చాలా చాలా చక్కనైనటువంటి పాయింట్ చెప్పారు. గత 5 సంవత్సరాల్లో కూడా ఆర్థికంగా ఎక్కడ నష్టపోయామనంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పటికీ కూడా దానికి సరి సమానమైనటువంటి నిధులు కానీ లేకపోతే స్టేట్ తాలూకా పార్ట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇస్తేనే ఆ నిధులు మనం వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క స్కీమ్ కూడా సక్రమంగా వినియోగించుకోలేదు. అంటే రాష్ట్రం తాలూకా ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు ఒక్క రూపాయి కూడా పెట్టకుండా కేంద్రం ఒక పథకం కింద ఇస్తే దాన్ని దారి మళ్లించి వాళ్ళు అవినీతి చేసే క్రమంలోనే చేశారు తప్ప ఎక్కడ స్టేట్ గవర్నమెంట్ తాలూకా మ్యాచింగ్ ఫండ్ కానీ స్టేట్ గవర్నమెంట్ తాలూకా కాంట్రిబ్యూషన్ కూడా సరిగ్గా పెట్టలేదు. అవన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి వచ్చాయి. కానీ ఇప్పుడు ఎలా చేస్తామన్న దానికి ఒకటి, మన దగ్గర ఎంతవరకు ఈరోజు నిధులు ఉన్నాయో మనం మ్యాక్సిమం బెనిఫిట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని రావడానికి మంచి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మ్యాచింగ్ గ్రాంట్ కానీ స్టేట్ కాంట్రిబ్యూషన్ కానీ ఇస్తాం. కానీ మేము కూడా రిక్వెస్ట్ చేసాం, ఈరోజు బ్యాక్వర్డ్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ అలాగే ప్రకాశం జిల్లాలు, అలాంటి ప్రదేశాల్లో అదనంగా మీరు కూడా మ్యాచింగ్ గ్రాంట్ వచ్చినప్పుడు కాస్త వెసులుబాటు కల్పించి కేంద్రం నుంచి మాకు నిధులు ఇవ్వడంలో కాస్త సహాయ సహకారాలు అందించాలని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా పాజిటివ్గా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
సార్
ఇది అయిపోయింది.
సార్ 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 ఒకటి సార్, ఈ మైక్రోసాఫ్ట్ ఇష్యూ షార్ట్ అవుట్ అయిపోయినట్టు సార్.
మాట్లాడతారా? మరి సివిల్ ఏవియేషన్కి సంబంధించి నిన్ననే మీరు అందరూ కూడా చూశారు, ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ తాలూకా ఇష్యూ రావడంతో ఎయిర్ సర్వీసెస్ అన్నీ కూడా డిస్రప్ట్ అయ్యాయి. కానీ భారతదేశంలో కొన్ని ఎయిర్లైన్స్ వరకు, ఇండిగో వరకు మ్యాక్సిమంగా డిస్రప్షన్స్ జరిగాయి. ఆకాశ కానీ, స్పైస్ జెట్ కానీ, లేకపోతే ఎయిర్ ఇండియా కానీ, ఇవన్నీ ఎప్పుడైతే సాఫ్ట్వేర్లో ఇష్యూ వచ్చిందో ఇమీడియట్గా మాన్యువల్ పద్ధతిలో వాళ్ళ తాలూకా కార్యక్రమాలన్నీ కూడా మూవ్ చేయడంతో కాస్త డిలే జరిగాయి. కానీ ఎక్కడా కూడా నిన్న క్యాన్సిలేషన్స్ జరగలేదు. ఇండిగో వరకు వాళ్ళకున్నటువంటి కార్యక్రమాల పట్ల కాస్త క్యాన్సిలేషన్స్ జరిగాయి. కానీ ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకి సిస్టమ్స్ అన్నీ కూడా మళ్ళీ చక్కదిద్దుకున్నాయి. మరి 3 AM నుంచి ప్రతి ఒక్క ఎయిర్లైన్ కూడా క్యాన్సిలేషన్స్ లేకుండా వాళ్ళ ఎయిర్లైన్స్ అన్నీ కూడా నడిపిస్తున్నారు. కానీ నిన్న ఏవైతే క్యాన్సిల్ అయ్యాయో ఆ ప్యాసింజర్స్ అందరినీ కూడా రీఅకామిడేట్ చేయడంలో కాస్త ఆలస్యం జరుగుతున్న వల్లనే ఇప్పటి వరకు ఏమైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే అవన్నీ కూడా ఉండాలి. కానీ మేము అందరితో ఎయిర్లైన్స్తో మాట్లాడుతున్నాం, ఎయిర్పోర్ట్స్ అందరితో మాట్లాడుతున్నాం. ప్యాసింజర్స్కి ఎక్కడా కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండకూడదని మినిస్ట్రీ నుంచి గంటా పదంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఆ క్రమంలో మా తాలూకా ఏవియేషన్ డిపార్ట్మెంట్